మేము మాకు నీళ్లు కావాలా? ఈ నీళ్లు మేము నీళ్లు రాక ఎంతో తిప్పలు అడిగి అడిగి బయటపేటకు బోరు ఈడ వేయించుకొని ట్యాంకీలు కట్టించుకున్నాం సార్. కానీ వాళ్ళు మాత్రం చెప్తే వినకుండా పంతం కట్టి ఈ నీళ్ళే తీసుకుపోవాలని పెట్టుకున్నారు. యానన్నా కానీ వాళ్ళు బోరు వేయించుకోమను, యానన్నా కానీ మాకు కానీ ఇడ్సమను. ప్రజాసేవ చేస్తున్నారు వాళ్ళు కూడా, మేము కాదన్నాం. యానన్నా ఎంత రైతు సంఘం ఉంది ఇక్కడ, వాళ్ళు కూడా యానన్నా కానీ బోరు వేయించి మాకు ఫిల్టర్ నీళ్ళు ఇస్తాం, మేము కూడా తెచ్చుకుంటాం, మేము కూడా తాగుతాం. మాకు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వంతో మాకు సంబంధం లేదు.
పశువులు దండిగా ఉన్నాయి, దానిలో మీదనే బతికేది.
మాకు మాత్రం నీళ్లు కావాలా, మాకు మాత్రం ఈ నీళ్లు కావాలా. మేము మాత్రం ఈ బోరు నీళ్ళు ఎంత మందినన్నా చంపుతారో నరకరో ఏమన్నా చేయరు, మేము మాత్రం నీళ్లు ఇడిసాము బోరు, ఎవరన్నా రారి, ఏమి ఇబ్బంది లేదు.
ఎంతమంది ఏ కలెక్టర్ వచ్చినా కానీ మేము ఇస్తాము నీళ్ళు.
అన్ని పేటలు మొత్తం ఊరికల్లా సగం ఊరికి నీళ్ళు ఆపినాయి పోయినాయి. ఎండలకాలము నీళ్లు రాక అల్లాడిపోయినాం. మాకు ఈ నీళ్లు కావాలా.
పశువులకే కాదు, మనుషులకే కాదు, శ్మశానానికి శ్మశానానికి వాడుకునే తోళ్ళు ఉండారు సార్.
శ్మశానానికి
ఇవి ఉన్నాయి.
ప్రతి ఒక్కరికి
ఆ ఇండ్లకు కావాలా, శ్మశానానికి కావాలా, ప్రతి వాళ్ళు ఇక్కడ వచ్చి కాళ్ళు కడకాలా, స్నానాలు చేయాలా, ప్రతి దానికి ఈ నీళ్ళే సార్ ఉండేది. ఈ నీళ్లు లేనిది ఎవ్వరికి అవకాశం లేదు, ఉండేదే ఈ నీళ్ళతో. ప్రతి దానికి ఈ నీళ్ళే సార్. ఏపించుకోమని సార్ వాళ్ళను, మేమేం వద్దనము. మంచిగా బోరు వేపించి ఏపిచ్చి మంచి పేరు పెట్టుకోని మేము వద్దనం సార్. మాకే మాకు మంచిదే. ఆ మేము మాత్రం నీళ్లు తీసుకుపోయినాం సార్. మేము చాలా ఇబ్బంది పడతాము, మేము చాలా అసట్లు పడినాం సార్ నీళ్లతో. మేము నీళ్లు తెచ్చుకోలేక ఏడ్చినా సార్ ఒక్కొక్కసారి నీళ్లు తెచ్చుకోలేక. ఈ అవకాశం చూసిన వాళ్ళకి తెలుస్తా సార్, చూడని వాళ్ళకి ఏం తెలుస్తా సార్ ఈ అవకాశము? తెచ్చుకునే వాళ్ళకి మాకు తెలుస్తా సార్ నీళ్లు. ఆ చాలా కష్టపడినా సార్ నీళ్లు. తెలుసు బేతంచెర్లలో నీళ్ళు అనేది తెలుసు, ఎక్కడైనా తెలుసు బేతంచెర్ల నీళ్ళు అంటే. మేము అడిగి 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 నీళ్లు తెప్పించుకుంటే ఈ పొద్దు మాకు ఈ నీళ్లు పోతే మేము ఎక్కడ ఎవరిని అడగాలి సార్? మేము రోజు మాకు ఐదు వందలు పెట్టినా కూడా మాకు నీళ్లు మాకు అవకాశం లేదు సార్ మాకు. మేము మాత్రమే నీళ్లు పోగొట్టుకోం సార్. మాకు నీళ్లు ఉండాలా, మేము ఈడ్స్తాము వాళ్ళకు. మాకు ట్యాంకీలు వచ్చినా కలగొట్టారు, కొట్లాడతారు, మేము మాత్రం మాకు వద్దు, మాకు ఈ నీళ్లు ఉండాలి సార్ మాకు. మాకు ఈ అవకాశం పోగొట్టుకోము, మాకు ఉండాలా అంతే.
కలిసి మెలిసి బాగుండారు, విడదీయాలా కష్ట చేస్తున్నారు.
విడదీయాలని ఉన్నారు సార్. మాకు ఫిల్టర్ నీళ్ళు వేయమని మేము కూడా పట్టుకుంటాం.
ఇదంతా కావాల్సిగానే చేస్తున్నారు అంతే.
వాళ్ళు మాకేం
ఏం లేదు
వాళ్ళు ఉండాలనే కదా,
సంబంధం లేదు.
అంతకు మించి
వాళ్ళని కూడా గెలిపించుకున్నాం
వాళ్ళకు దయచేసి మాకు మాకు ఉండాలి సార్.
చేస్తున్నారు, కలిసి మెలిసి ఉన్నారు, అందరు బాగున్నారు, అనుకూలంగా ఉన్నారు, విడగొట్టాలని చేస్తున్నారు అంతే.
చూడు సార్, మాకు ఖచ్చితంగా కావాలి ఈ నీళ్లు. మేము ఎవరు వచ్చినా కానీ వేయనీయం, మాకు కావాలి ఈ నీళ్లు.
వాళ్ళు ఉండాలనే కదా సార్. వాళ్ళు ఉంటే ఈ తావు వాళ్ళు గెలిచాలనే కదా ఈ తాపు గెలిపించుకున్నాం సార్. వాళ్ళన్న మమ్మల్ని చెడ్డ చేస్తే
అంతా రైతులే ఇక్కడ, మేము రైతు పేట ఇది.
అందరూ బాగుండాలనుకున్నాము, వాళ్ళు ఇట్లా చేసేది మాకు తెలియదు.
అందరం బాగుండాలనే కదా.
గెలిచినామని వాళ్ళు వేసుకొని పోవాలంటే ఎట్టయితుంది ఈ నీళ్లు?
మాట వెళ్తే బాయిందంటారు సార్.
దొడ్డికి పది పసులు ఉన్నాయి సార్. మేము దానిల కోసం అని వాళ్ళ చుట్టూ తిరిగి అప్పుడు వేయించుకున్నాం. కానీ ఇప్పుడు మాకు అవి లేకుంటే మా పశువుల మీద బతికేది దానిలో మీద సార్.
వచ్చేది ఎండాకాలం. అప్పుడు నీళ్లు లేక కూడా ఎవరికి మేమైతే పట్టుకోపోతుంటే ఎవరికి బంద్ చేయలేదు సార్. అందరికి ఎక్కడల్లో వచ్చినా కానీ ఇప్పుడు మా పశువుల కోసమని మేము మళ్ళీ వేసుకుంటున్నాం. ఫిల్టర్ నీళ్ళు వస్తే మాకు సాలవు అవి. అప్పుడు రెండించులు వచ్చేది, ఇప్పుడు ఇంచున్నర కూడా రాలేదు సార్ ఎండాకాలం. అప్పుడు బుంకిచ్చి బుంకిచ్చి వచ్చినాయి. ఇప్పుడు ఆ నీళ్లు ఉన్న నీళ్లు ఫిల్టర్ నీళ్ళకి తీసుకుపోతా అంటే మేము ఎట్లా సార్ మాకు వస్తాయా పశువులకు? ఒకటి ఒకటి ఐదు బిందెలు తాగుతాయి పశువులు. యాండి తెస్తుంది సార్ మేము నీళ్లు వాళ్ళకి తీసుకుపోతే మేము బావి మెట్లు ఎక్కుతామా?
శ్మశానం
ముసలోళ్ళం చేసుకునేదే ముసలోళ్ళము. దానిలో మీద ఇక్కడ అంతా రైతులం సార్ మేము ఉండేది. మా కొడుకులు ఉద్యోగాలు లేవు, మాకేమీ లేవు, అంతా రైతులం మేము. పశువుల మీద బతుకుతాం సార్, దానిల మీద బతుకుతుండేదే దానిల మీద మేము.
మాకు ఎవరు తోలుతారు సార్ ట్యాంకర్ నీళ్ళు?
ఎవరు తోలుతారు? ట్యాంకులు తోలినా చాలు సార్, అవి ఎప్పుడో వస్తాయి.
ఎవరు తోలుతారు? ఒక ట్యాంకర్ తోలితే ఎన్నాళ్ళు వస్తాయి? ఒక రోజు వస్తాయి
శ్మశానం
ఎవరికో ఒక బిందె రెండు బిందెలు దొరుకుతాయి.
డబ్బులు పెట్టుకుని ఐదు వందలు ఖర్చు ఆడ పెట్టుకున్నాం సార్ మేము.
శ్మశానం కూడా శ్మశానం
వాళ్ళకి ఎవరికో రెండు బిందెలు వెళ్తాయి. ఆ పైపులు వేస్తే అక్కడ సగం నీళ్లు కిందనే పోతాయి. మేము పశువులకి ఎప్పుడు పట్టాలా? మళ్ళీ చూస్తాను అరవై డెబ్బై మంది వస్తారు వీటికి కాలు కడకానికే. మేము వాళ్ళకి మళ్ళీ వేయలే కదా సార్, మేము వాళ్ళకల్లా మళ్ళీ వేయలే కదా అంతమంది వచ్చినా కానీ.
శ్మశానానికి సగం నీళ్ళు పోతున్నాయి శ్మశానానికి.
మాకు రాజు వాళ్ళు కూడా కావాలనుకునే వాళ్ళ నీళ్లు కూడా తాగుతాం మేము, వాళ్ళ నీళ్లు కూడా తాగుతాం సార్ మేము.
రాజకీయాలు వద్దు సార్. వాళ్ళు ఏపించే కూడా మేము నీళ్ళు తాగుతాం సార్. మేము
వాళ్ళు కూడా కావాలా, వాళ్ళు కావాలనే కదా సార్ ఈ సార్.
ఏపించే మాకు సంతోషమే, తాగుతాం కదా నీళ్ళు.
మళ్ళీ వాళ్ళు కావాలనే కదా తీసుకున్నాం ఈ తాపు. వాళ్ళు కూడా మా నోటికాడ మన్ను కొడితే సార్ కావాలని అనుకున్నాము, వాళ్ళు కూడా మా నోటికాడ మన్ను కొడితే ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏం రాజకీయాలు అనుకోలే కదా సార్.
సార్ మాకు రైతులం సార్, ఇక్కడ అంతా రైతు రైతులం సార్ మేము.
తీసి వేసినా కానీ ఉంచాం సార్, మళ్ళీ ఉన్న మాటకే పైపులు వేసినా కానీ ఇది కాదు సార్.
రైతులమే ఉంటాం. తీసి పారేస్తాం ఉడక మేము తీసి పారేస్తాము పైపులు. రైతులు సార్, రైతులు కావాలి.
ఏం సార్ ఇంత రాంగా ఇంత కష్టపడుతున్నాం రైతులు.
మేము కష్టం చేసుకుంటున్నాం. పొద్దున్న లేచి పనులకు పోవాలా? ఎవరు తెచ్చిపోతారు సార్ మాకు నీళ్లు? మాకు తెచ్చుకోనికి కావాలి కదా.
ఎండాకాలం వచ్చేది ఒకటోటి ఐదారు బిందెలు నీళ్లు తాగుతాయి.
ట్యాంక్ కొనాలంటే మేము పనులకు పోయగలము. వందలు వందలు పెట్టాలంటే ఏడ తెచ్చి పెట్టాము? ట్యాంకర్ కొనాలంటే పనులు పోయి రాత్రి మోసుకుంటాం నీళ్లు.
ఎప్పుడైనా బయట బయటకు నీళ్లు
మేము ఉన్నాం కదా, నీకేమంతా?
ఏది నాగమణి, ఏది పరగట్లు
ఇబ్బంది
చెప్పు నువ్వు. మేము ఒక బిందె పక్కన నీళ్లు తెచ్చుకోనీకి లేదు.
నీళ్ళు అని చెప్పు.
ఆ? మా మాకు నీళ్లు లేకుంటే మాకు చాలా ఇబ్బంది సార్. మేము నీళ్ళు లేక అడిగి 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 వేపించుకున్నాము. చాలా సట్లు పన్నాం సార్ నీళ్ళతో. ఏమో బరగొడ్లు ఉన్నాయి, శ్మశానం ఉంది.
మనం ఒక్కలే కాదు,
శ్మశానం అక్కడ ఏ మంచి గినక పోయినారంటే శ్మశానం వీడికి వంద మంది వస్తారు సార్ ఇక్కడికి.
వాళ్ళే ఇన్నే మొంగ కడుక్కుంటారు, ఇన్నే ఆకులు వేసుకుంటారు, మూస్తారు.
ఆ ఈయన్నే అక్కడ అంతా అడగాల మొత్తం ఈ నుంచే పోతుంటారు సార్. అసలు ట్యాంకీకి ఉసే లేదు సార్. పశువులతో మాకు చాలా ఇబ్బంది సార్. నీళ్లు లేకుంటే మేము బతికేదే పశువులతో. మాది వ్యవసాయం, మాకు ఏం అవకాశం కూడా లేదు. మేము బతికేదే ఈ అవకాశంతోనే సార్. మాకు ఇది నోటి కార్డు తీయకరి, మాకు తీసినా మేము ఒప్పుకోము.
నగర్లో ఏళ్ళు నోడి ఎట్ట వేయకపాయా? అప్పటి నుంచి కూడా మేము అడిగినాం కదా, అప్పుడే వేయచ్చు కదా.
అవెల్లా అవసరం లే మనకు. మాకు నీళ్లు ఉండాలి అంతవరకే.
అందరికీ ఉపయోగిస్తుంది. అసలు పెద్ద ధర కాడ నుంచి కంతకవతల నుంచి ఇక మొత్తం తోలినారు. అసలు రాత్రి బావులు మేము బరగోళ్ళ కానీ మేము వేపించుకున్నాము. ఇది సొంతం డబ్బులు పెట్టి వేసినారు. వేసినాక సంవత్సరానికి గవర్నమెంట్ డబ్బులు పడినాయి, రెండేళ్ళకు పడినాయి డబ్బులు. కానీ ఈ రోజు ఈ రోజు పరిపాలన వచ్చింది. ఇంత ముందుకు ఏం చేసినారు? అని ముప్పై ఏళ్ళ కల్లా ఏం చేసిన, ఐదేళ్ళకి ఇంత పరిపాలన చేసినాడే, అప్పుడు ఏం చేసినారు మీరు? అప్పుడు కూడా మా వేయొచ్చు కదా, మేము అడిగాం కదా ఆ రోజు కూడా వేయాలని. ఏడు వందల అడుగులో పడినాయి నీళ్లు. ఎన్ని నీళ్ళు ఆపుతా సార్? ఫిల్టర్ నీళ్ళు ఆపుతాదా? మనుషులకు ఆపుతాదా? బరగోళ్ళకు ఆపుతాదా?
ఈ పైపు
శ్మశానానికి ఆపుతాదా?
ఎన్ని ఆపుతాది? శ్మశానం వంద మంది వస్తారు. ఇన్ని ఆకొప్పులే సార్ కాళ్ళు.
మరి ఈ ఇక్కడ నుంచి పైపు తీసుకుపోతే దీన్ని బంద్ చేస్తారని మీ భయం?
అవు.
బంద్ కాదు కదా, బంద్ చేయరంట.
ఆ? బంద్ కాంటే నీళ్లు రావు, నీళ్లు రావు సార్ అక్కడికి, ఇక్కడ నీళ్ళు రావు. మీకు ఈ నీళ్లు కావాలా అదే కావాలని వాళ్ళని కూడా అడగండి.